నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు భారతదేశానికి కొత్త వైస్ ప్రెసిడెంట్ వచ్చారు. అతను ఎవరో తెలుసా? సిపి రాధాకృష్ణన్ గారు, తమిళనాడు పార్టీకి చెందినవారు. వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. అతను బీజేపీకి చెందినవారు. ఇప్పుడున్న జగదీప్ ధన్కర్ గారు సడన్గా రిజైన్ చేశారు. అతని పోస్టులో ఇతను ఎన్నికయ్యారు. సిపి రాధాకృష్ణన్ గారికి మొత్తం 452 ఓట్లు వచ్చాయి. రాధాకృష్ణన్ గారు ఆర్ఎస్ఎస్, బీజేపీలో యాక్టివ్గా పనిచేస్తున్నారు తమిళనాడు రాష్ట్రం నుంచి. అతను బీజేపీ లీడరు. 40 సంవత్సరాలు పబ్లిక్ లైఫ్లో ఉన్నారు. అతను ప్రెసిడెంట్గాను, జార్ఖండ్ రాష్ట్రానికి గవర్నర్గాను మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ప్రస్తుతం రాధాకృష్ణన్ గారు మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఇప్పుడు రాధాకృష్ణన్ గారు 20 అక్టోబర్ 1957లో జన్మించారు. బ్యాచిలర్స్ డిగ్రీ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లను చేశారు. ఆయనకు చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికవడం జరిగింది తమిళనాడు రాష్ట్రం నుంచి.